భారత రాష్ట్ర సమితి అధినేత కె చంద్రశేఖరరావు కుమార్తె ఎమ్మెల్సీ కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం తెలంగాణ రాజకీయాల్లో ఒక కీలక పరిణామం. ఈ నిర్ణయం కేవలం వ్యక్తిగత చర్య మాత్రమే కాకుండా బీఆర్ఎస్లో అంతర్గతంగా నెలకొన్న సంక్షోభాన్ని, నాయకత్వ పోరాటాలను బహిర్గతం చేసింది. ఈ పరిణామం బీఆర్ఎస్ భవిష్యత్తుపై అలాగే తెలంగాణ రాజకీయాలపై దీర్ఘకాలిక ప్రభావం చూపనుంది. kavitha suspension వెనుక పార్టీలోని అంతర్గత విభేదాలు ప్రధానంగా ఉన్నాయని స్పష్టమైంది. ఆమె బహిరంగంగా చేసిన వ్యాఖ్యలు, ముఖ్యంగా మాజీ మంత్రులు హరీష్ రావు, సంతోష్ రావులపై పరోక్షంగా, ప్రత్యక్షంగా చేసిన ఆరోపణలు పార్టీలో నెలకొన్న అసమ్మతిని బయటపెట్టాయి. కేసీఆర్ దేవుడు లాంటివారు, కానీ ఆయన చుట్టూ దయ్యాలున్నారు అని కవిత చేసిన వ్యాఖ్యలు పార్టీలోని ఒక వర్గంపై ఆమెకున్న వ్యతిరేకతను స్పష్టం చేశాయి. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతికి సంబంధించి ఆమె చేసిన వ్యాఖ్యలు ప్రతిపక్షాలకు ఒక బలమైన ఆయుధంగా మారాయి. ఈ సస్పెన్షన్ నిర్ణయానికి ప్రధానంగా ఈ కొన్ని కారణాలు దోహదం చేశాయి. పార్టీ నాయకత్వంపై, ముఖ్యంగా కేసీఆర్కు సన్నిహితులైన వారిపై కవిత బహిరంగంగా విమర్శలు చేయడం పార్టీ క్రమశిక్షణను ఉల్లంఘించడంగా భావించారు. అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అవినీతిని సొంత నాయకురాలే బయటపెట్టడం బీఆర్ఎస్ ప్రతిష్టను దెబ్బతీసింది. కవిత, హరీష్ రావు మధ్య ఉన్న విభేదాలు పార్టీలో ప్రధాన సమస్యగా మారాయి. ఈ విభేదాలు పార్టీ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపుతాయని భావించిన అధిష్టానం కఠిన చర్యలు తీసుకుంది. kavitha suspension తెలంగాణ రాజకీయాలపై ప్రభావం చూపనుంది. అధికారం కోల్పోయి బలహీనపడిన బీఆర్ఎస్ ఇప్పుడు కుటుంబంలోనే ఉన్న విభేదాలు బహిర్గతం కావడంతో మరింత బలహీనపడవచ్చు. ఇది పార్టీ నాయకులు గందరగోళాన్ని సృష్టించవచ్చు. కవిత భవిష్యత్తులో ఏ పార్టీలో చేరుతారనేది ఆసక్తికరమైన అంశం. కాంగ్రెస్ లేదా బీజేపీలలో చేరవచ్చని ఊహాగానాలు ఉన్నప్పటికీ ఆమె తన సొంత రాజకీయ పార్టీని ఏర్పాటు చేయవచ్చని తెలుస్తోంది. బంజారాహిల్స్లో ఒక భవనాన్ని అద్దెకు తీసుకుని దీపావళి రోజున పార్టీ పేరును ప్రకటించే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. ఈ ఘటనతో బీఆర్ఎస్ నుండి మరికొందరు నాయకులు ఇతర పార్టీలలో చేరే అవకాశం ఉంది. కవితకు సన్నిహితులైన నాయకులు ఆమెతో కలిసి కొత్త మార్గాన్ని అనుసరించవచ్చు. kavitha suspension కేవలం ఒక రాజకీయ నిర్ణయం కాదు, ఇది బీఆర్ఎస్ అంతర్గత సంక్షోభానికి ఒక స్పష్టమైన సంకేతం. పార్టీలో విభేదాలు, నాయకత్వ పోరాటాలు ఇంకా కొనసాగుతున్నాయని ఈ ఘటన రుజువు చేసింది. ఆమె తన శాసన మండలి సభ్యత్వానికి రాజీనామా చేస్తారా లేదా కొత్త పార్టీని స్థాపిస్తారా అనేది తెలంగాణ రాజకీయాల్లో రాబోయే రోజుల్లో సంచలనం సృష్టించవచ్చు. ఈ పరిణామం బీఆర్ఎస్ భవిష్యత్తుపై, తెలంగాణ రాజకీయాలపై దీర్ఘకాలిక ప్రభావం చూపనుంది.